ఈ లెట్రిన్ బండ నుంచి ఆ బిల్డింగ్ దగ్గర నుంచి సార్
ఉస్మానా, నాదొక్క సమస్య కాదు, అందరూ చెప్తున్నాను నేను, నువ్వు అర్థం చేసుకో.
ఒక్క నిమిషం, నేను అందరి గురించే మాట్లాడతాను, ఒక్కదాని గురించి మాట్లాడలేదు.
మళ్ళీ ఎన్నికి పోతుంది సార్, అడగండి, వాటర్ ఎట్లా వస్తుంది అడగండి సార్.
మళ్ళీ వీటికి వచ్చి వెనక్కి వచ్చేస్తాయా?
ఎన్నికి పోతుంది సార్.
పైప్ అంతా చార్జ్ ఒకసారి ఎందుకు వచ్చి కొద్దిగా 10 నిమిషాల్లో పైప్ చార్జ్ ఆ తర్వాత వస్తాయని
వీటికి స్టాప్ సార్ ఇది. 10 నిమిషాలు సార్. అందరూ చూడండి సార్, ఒక కుళాయి ఉంది, 4 ఇండ్లు, ఒక కుళాయి 8 ఇండ్లు, అట్లా మోటార్లు వేసేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే 10 నిమిషాలు వారా సార్. ఆ పికప్ ఎప్పుడైతాయో మళ్ళీ
అడ్మిన్ ఎక్కడ? ఇప్పుడు టోటల్ హౌస్ హోల్డ్స్ దానిలోకి మనం ఇంకా ట్యాక్సేషన్ చేయని ఎన్ని ఉంటాయి?
వాటర్ ట్యాప్ 8, 7 ఉన్నాయి సార్, రెగ్యులరైజ్ చేయాల్సింది.
రెగ్యులరైజ్ చేయాల్సిందే, అదర్వైజ్ అందరికీ ట్యాపింగ్ ఇచ్చినట్టేనా?
ఇంకా కొన్ని దాంట్లకి వేసుకోలేదు సార్, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినాము, వాళ్ళకి చేయాలి.
ఇప్పుడు అది డ్రైవ్ పెట్టాం సార్ మొత్తం. మనం మీరు చెప్పిన తర్వాత 2000 మనం టార్గెట్ 1 వీక్ 10 days time ఇచ్చాం సార్ వాళ్ళకి.
ఆ గ్యాప్ ఉండకూడదు అనుకున్నాను.
10 డేస్లో 2000 రైజ్ చేసేటట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకొని చేస్తాం
ఇండ్లు ఎన్ని ఉన్నాయి, వాటర్ కనెక్షన్స్ అన్నీ ఉండాలని, హౌసెస్కు హౌస్ ట్యాప్ కనెక్షన్స్ అన్నీ ఉండాలి.
సార్. అవును సార్. అవును సార్.
అసలు మనము ప్రాపర్టీ ట్యాక్సే బుక్ చేయనివి ఎన్ని ఉంటాయి మొత్తము
ట్యాక్స్ బుక్స్ అనేవి దాదాపు ఒక 2000 వరకు ఉంటాయి సార్.
టౌన్లో?
ఇందిరమ్మ కాలనీ ఎక్కువ ఉన్నాయి సార్.
అవి కాకుండా
అవి కాకుండా తక్కువే సార్, మేజర్గా ఎక్కువ ఏం లేవు సార్.
ప్రతి వార్డులోనూ కూడా చేశారా?
ఉన్నాయి సార్. ఇప్పుడు కొత్తగా వచ్చినవి కానీ లేదా చిన్న ఇండ్లని
మీరు అసెస్మెంట్ని బట్టే కదా నాకు 38,000 హౌస్ హోల్డ్స్ అని చెప్పినది కదా?
కాదు, అది జిఎస్డబ్ల్యూఎస్ డేటా.
రేషన్ GSW data
మనకు అసెస్మెంట్స్ 31,500 ప్రాపర్టీ ట్యాక్స్.
31,000 excluding the colonies.
ఆ యొక్క కాలనీలో కొన్ని ఎక్స్క్లూడింగ్ సార్.
కానీ సచివాలయంలో కూడా వస్తారు సార్ మేడం వస్తుంది.
సరే సరే, ఇప్పుడు
మేడం వచ్చి వాటర్ తీసేసి చెకప్ చేసి పోతుంది.
ఇప్పుడు ఈ వాల్స్ పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగమా?
వాల్స్ ఏం లేదు, ఉపయోగం ఏమి లేదు సార్. డైరెక్ట్ లైన్ ఇది, Main line.
మెయిన్ లైనా? మరి ఈ పెద్ద ఆయనకి వాల్స్ పెట్టాలని చెప్పి
అతనిది మెయిన్ లైన్కి ఉంది సార్, ఈ లైన్కి లేదు.
నాది ఇష్టపెట్టి అయ్యా, పక్కన బీదులు ఉన్నారు సార్, వాళ్ళకి నీళ్ళు రావు 2-3 రోజులు. మాకు వస్తే వాళ్ళు రాలేదు.
ఏక్ మినిట్, ఒక్క నిమిషం, నీ గురించే
నువ్వు అట్లా మాట చెప్తా, నాది నాది అంటాను. సమస్య వీధి చెప్తాడు ఇది. నాకు వస్తాయి, బీదోళ్ళకి రాలే, పక్కన బీదోళ్ళు వాళ్ళు అంటున్నారు.
మాట్లాడతాను. ఒక్క నిమిషం,
ఇది నాది నాది అంట తర్వాతకి
పెద్ద మనిషి కొంచెం కూల్ ఉండు, సార్ చెప్తున్నాడు.
కాల్ చేస్తావు అంతా. బీదోళ్ళు వస్తారు పక్కన ఇంట్లో వాళ్ళు మొత్తుకుంటారు.
ఒక్క నిమిషం బాయ్, నీ గురించే కదా మాట్లాడుతాను. ఇప్పుడు వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఉందా?
ఏం లేదు సార్,
మా అమ్యూనిటీస్ మీరు చెప్పండి, మా మీరు చెప్పండి, మనకేమైనా వాల్ రిక్వైర్మెంట్ ఉందా ఇక్కడ ఏమన్నా?
అమ్యూనిటీస్
సార్ ఇక్కడ ఏం లేదు సార్.
ఏం లేదు.
ఇక్కడ వాటర్ సప్లై అయితే అసలు ఏమి ఇబ్బంది లేదు
ఇబ్బంది లేదు సార్.
మరి ఎందుకు చెప్తున్నాడా పెద్ద ఆయన?
సార్. ఇక్కడైతే.
ఒకసారి చూడండి.
లేనా లెట్రిన్ గుంతలు ఉన్నాయి కదా, అప్ అండ్ డౌన్ ఉన్నాయి కదా, ఈ పైప్ ఉంది అప్ అండ్ డౌన్ అయితే నీళ్లు ఒక్కసారి.
ఖర్చు పట్ల పడతా
అయ్యో ఉండయ్యా, ఇప్పుడు నీకు బాగా వస్తున్నాయి కదా.
బాగా వస్తున్నాయి సార్.
ఒక్క నిమిషం, నువ్వు అడుగు వదిలే, నువ్వు అడుగు, ఒక్క నిమిషం ఉండు.
పక్కన బీదోళ్ళు సార్, చాలా మంది రాలేదు సార్. ఆ సమస్య నాకు వచ్చేది కాదు, నాకు పరిస్థితి తెలియదు.
నేను చెప్పేది నీకు బాగా వస్తున్నాయి కదా.
వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఆమెను అడిగినాము, ఆమె
పక్కన మా పక్కన ఉండాలి సార్, మా బయట ఇంటి పక్కన
నువ్వు చెప్పినావు కదా, నేను ఆ ఇంటి వాళ్ళని అడిగినా వస్తానాయి అంటే వస్తానాయి అన్నారు. రానోళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, ఒక్క నీకు అనవసరమైంది, వాళ్ళు ఎవరినో నా దగ్గరికి పిలిచాగరా, ఎందుకు రావటం లేదు నేను కనుక్కుంటా, సరేనా?
ఉన్నారు సార్, నా పక్కనేది ఇంటి ఉంది సార్.
నీకు వస్తానే కదా, ఇట్స్ పెట్టు. ఇది ఒకసారి చెక్ చేసుకో అమ్యూనిటీస్. ఇప్పుడు అన్న చెప్తానాడు ఎవరు పక్కింటి వాళ్ళకి సరిగ్గా రావటం లేదని, అక్కడ కూడా పోయి ఒకసారి చెక్ చేయించుకో. దా పెద్దమ్మా,
6 నెలలు రాలేదు సార్.
ఏమని చెప్పి తీసేసినారు పెద్దమ్మా?
ఏ ఆధార్ కార్డులో తప్పు ఉందని తీసేసినారు సార్.
ఎవరు వాలంటీర్? ఎవరు?
సునియా
సునియా
అక్కడే కాలనీ సార్.
కాలనీ ఆమె ఇటుకు వచ్చినావా?
అవును సార్, అక్కడే పోస్ట్ ఆఫీస్ కట్టుకొని వచ్చింది సార్.
ఏడుంటివి? బాగున్నావు కదా తల్లి. ఇది నీదేనా? ఫోన్ నెంబర్ అంతా నీదేనా?
అవును సార్.
ఫోటో తీసుకోండి సార్, నేను కనుక్కొని నీకు ఫోన్ చేస్తానులే, సరేనా?
సార్ సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఇందాక ఆమె ఇది ఇచ్చింది కదా సార్, ఫోటో మన కాలై ప్రక్రుమ అని ఒక ఆమె హౌస్ రాలేదని ఇచ్చింది కదా సార్, అది ఆమె ఆన్లైన్లో ఉంది సార్.
సంతకం చేసుకురమ్మన్నాడు సార్.
ఇప్పుడు 90 డేస్లో మనం ఇప్పుడు రేపు డిసెంబర్కి ఇస్తాం సార్. ఆమె ఏఎన్ఏ నెంబర్ ఇచ్చి మా వాలంటీర్ ఇందాక ఆమె ఇల్లు రాలేదని చెప్పింది కదమ్మా, ఇది ఆమె ఏఎన్ఏ నెంబరు శాంక్షన్ అయింది.
ఆమెకు ఇండ్లు శాంక్షన్ అయింది చూడమ్మా,
ఈ నెంబర్ చెప్పి 90 డేస్లో రేపు డిసెంబర్లో ఇచ్చేటప్పుడు అందరికీ ఇస్తారని చెప్పి
ఈ నెల ఇస్తాం, 21వ తేదీ ఇప్పుడు పంచుతాము, అప్పుడు ఇస్తామని చెప్పాను.
ఇప్పుడే చెప్పేయండి మా సార్. ఇది నేను కనుక్కొని చెప్తాను.
ఇది తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసేసి ఆమెకు నీకు ఫోన్ చేస్తారమ్మా.
పెద్దమ్మ పంపిస్తుంది.
దానికి సంబంధించిన అధికారి ఇక్కడ లేడు, ఎందుకు పోయింది, ఎందుకు తీసేసినారు అనేది కనుక్కొని నీకు చెప్తారు, సరేనా? రైట్. ఎస్ సార్. బాగున్నారమ్మా? చెప్పు.
ఇండ్లు సార్, ఇండ్లు కట్టి
ఏమైంది?
వీళ్ళకి ఇండ్లు కూడా వచ్చిందినా, థర్డ్ ఆప్షన్లో పెట్టాము.
ముందు ఇవన్నీ అయిపోయి పెద్దమ్మా, సొంతం కట్టుకునే వాళ్ళది అయిపోయినా తర్వాత కట్టుకునే వాళ్ళది గవర్నమెంట్ తీసుకొని చేస్తాం, సరేనమ్మా?
అట్లా కానీ సార్ మంచిది సార్.
ఇండ్లు భర్త చనిపోయినారు,
పట్టాలు ఇచ్చినాం కదా నీకైతే, రైట్, చేస్తాం, ఇది అయిపోతాం చేస్తాం.
వచ్చిన.
ఏం భాస్కరం కేశవ్ భాయ్ నమస్తే. ఏం రమేశ్, పనులు మొదలు పెడుతున్నా లేదా? మీరందరూ ఏజెన్సీలు ఇంత స్పీడ్గా చేయాలో చూడు, పడినాయి కదా డబ్బులు కూడా, మన చూసే పేర్లు అన్నీ నీవేనే. కేశవ్ భాయ్ బాణం
రోడ్లు చాలా లేదు.
ఇవి పెట్టేసుకోండి. హరీష్, ఎవరు రాసుకుంటున్నారు ఇష్యూస్?